రాత్రి పన్నెండు దాటింది. వర్షం గట్టిగా కురుస్తోంది. ఆ గదిలో కేవలం ఒక బల్బ్ మాత్రమే వెలుగుతోంది. సుధా కొత్తగా ఆ ఇంట్లోకి వచ్చి రెండు రోజులు మాత్రమే అయ్యింది. నగరానికి దగ్గరగా ఉన్న ఆ ఇంటి అద్దె తక్కువ, కాని ప్రతి ఒక్కరూ ఒకే మాట చెప్పారు. ఆ ఇంట్లో రాత్రి ఎవరూ ఉండరు. సుధా నవ్వేసింది. అవి పాత మూఢనమ్మకాలు అంది. కాని ఆ రాత్రి బల్బ్ ఒక్కసారిగా చిమ్మచీకటిలో మునిగిపోయింది. కిటికీ బయట నుండి వర్షం చినుకులు గాజు మీద కొట్టుకుంటున్నాయి. ఆమె చేతిలో టార్చ్ తీసుకుని బాత్రూం వైపు నడిచింది. ఒక చల్లని గాలి తాకింది. టార్చ్ కాంతి గోడ మీద పడింది. గోడమీద పెద్ద అక్షరాల్లో ఎవరో రాసి ఉంది, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఆమె ఒక్క క్షణం గుండె ఆగినట్టయింది. వెనక్కి తిరిగి చూసేలోపే గదిలోని అద్దంలో రెండు ఎర్ర కళ్ళు మెరుస్తూ కనిపించాయి. అవే కళ్ళు ఆమెను చూస్తున్నాయి. అవే కళ్ళు గోడ మీద రాసిన ఆ వాక్యాన్ని రాసినవే. సుధా గుండె బలంగా కొట్టుకుంటోంది. అద్దంలో కనిపించిన ఆ ఎర్ర కళ్ళు ఒక్క క్షణంలో కనుమరుగయ్యాయి. ఆమె నెమ్మదిగా కిటికీ దగ్గరికి వెళ్లి తెరిచి చూసింది. బయట వర్షం, గాలి, కాని ఎవ్వరూ లేరు. ఆమె మొబైల్ లైట్ ఆన్ చేసి గదిలోకి తిరిగి వచ్చింది. కాని నేలపై ఏదో తడిగా ఉంది. దీపం కాంతిలో చూసేసరికి అది రక్తం. భయంతో ఆమె వెనక్కి తగ్గింది. కాని ఆ రక్తపు చారలు గదిలోని మూలకి తీసుకెళ్తున్నాయి. ఆమె కాళ్లు వణుకుతున్నా జాగ్రత్తగా అక్కడికి వెళ్లి చూడగా ఒక పాత ఫోటో ఫ్రేమ్ కూలిపోయి ఉంది. దానిలో ఒక జంట ఫోటో, భర్త, భార్య నవ్వుతూ ఉన్నారు. ఫోటో వెనుక వ్రాసి ఉంది, రాత్రి గదిలో మమ్మల్ని మేలుకోద్దు. ఆ వాక్యం చదివిన వెంటనే గదిలోని తలుపు ధడధడ అని మూసుకుపోయింది. సుధా కేక వేసింది. చుట్టూ చీకటి. మొబైల్ లైట్ ఆఫ్ అయ్యింది. గాలి గట్టిగా వీచింది. ఎవరో ఆమె చెవికి దగ్గరగా వచ్చి నెమ్మదిగా చెప్పినట్టుంది, ఇప్పుడు నువ్వు కూడా మాతోనే ఉంటావు. సుధా కేక వేసినా ఎవ్వరూ వినలేదు. తలుపు లాక్ అయ్యింది. వర్షం శబ్దం మరింత గట్టిగా వినిపిస్తోంది. ఆమె చేతులు వణుకుతూ టార్చ్ వెతికింది. కాని బ్యాటరీ చచ్చిపోయింది. అంతలోనే గదిలోని మూలన వెలుగులు మెరుస్తున్నాయి. రెండు మసక మానవ రూపాలు కనిపించాయి. ఒక మగవాడు, ఒక స్త్రీ. ఇద్దరూ తెల్ల దుస్తుల్లో, ముఖం బీభత్సంగా. సుధా నోరు తెరచి నిలిచిపోయింది. ఆ మగవాడు తక్కువ స్వరంలో అన్నాడు.
ఈ ఇల్లు మావది. ఎవరూ ఇక్కడ జీవించరాదు. సుధా అర్థం కాక తడబడుతూ అడిగింది. మీరు ఎవరు? నేను ఏం తప్పు చేశాను? ఆ స్త్రీ భూతం కళ్ళు రక్తంలా ఎరుపెక్కాయి. ఈ ఇంట్లో మేము చనిపోయాం. మాకు న్యాయం జరగలేదు. మా ఆత్మలు బంధించబడ్డాయి. ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరి జీవశక్తి మాకు ఆహారం. సుధా వెనక్కి తగ్గుతూ మంత్రాలు జపించింది. కాని ఆ ఆత్మలకి ఆ జపం కాసేపే అడ్డుకట్ట వేసింది. వెంటనే గదిలోని అన్ని వస్తువులు ఎగిరిగాల్లో తిరగసాగాయి. సుధా అరుస్తూ తలుపు వైపు పరిగెత్తింది. ఒక గాలి దెబ్బతో ఆమె నేలపై పడిపోయింది. ఆ స్త్రీ భూతం ఆమె వైపు తేలుతూ వచ్చి అరిచింది. ఇప్పటి నుండి నువ్వే ఈ ఇంటి ఆత్మ. అప్పుడు ఒక్కసారిగా బయట మెరుపు పిడుగుపడింది. విద్యుత్ కాంతి గదిని తాకింది. భూతాలు ఒక్క క్షణం మాయమయ్యాయి. తలుపు తెరచుకుంది. సుధా బయటకు పరిగెత్తి బయటపడ్డది. కాని తర్వాతి ఉదయం పోలీసులు వచ్చి ఇంటిని తనిఖీ చేశారు. ఆమె చెప్పిన ఫోటో కనిపించలేదు. గోడ మీద మాత్రం ఒక కొత్త వాక్యం కనిపించింది. ఇంకో ఆత్మ వచ్చింది. సుధా ఆ ఇంటి నుంచి తప్పించుకుంది. కాని ఆ రాత్రి తర్వాత ఆమె జీవితం మారిపోయింది. పోలీసులు ఆ ఇంటిని సీల్ చేశారు. ఆమె మరో ఊరికి వెళ్లి ఉద్యోగం మొదలుపెట్టింది. కాని రాత్రివేళల్లో ఒకే శబ్దం వినిపించేది. ఇంకో ఆత్మ వచ్చింది. మొదట అది ఆమెకు భ్రాంతిగా అనిపించింది. కాని ప్రతి రాత్రి గదిలోని అద్దంపై రెండు ఎర్ర కళ్ళు మెరుస్తూ కనిపించేవి. అవి కదిలేవి కాదు, కాని ఆమెను గమనించేవి. ఒకరోజు ఆమె గదిలో ఫోటోలు తీస్తుంటే ఒక ఫోటోలో ఆ ఎర్ర కళ్ళు స్పష్టంగా కనిపించాయి. ఆ కళ్ల వెనుక అదే జంట శ్మశానంలో ఉన్నట్టుగా నల్లని నీడలు. సుధా భయంతో ఆ ఫోటో డిలీట్ చేసింది. కాని మరో రోజు ఫోన్ తెరిచేసరికి ఆ ఫోటో మళ్లీ వచ్చింది. దాని క్రింద వాక్యం, మేము చెప్పాం కదా, నువ్వే ఇప్పుడు మా ఇంటి ఆత్మ. ఆ రాత్రి సుధా ఇంటి గోడలపై రక్తపు చారలు మళ్లీ కనిపించాయి. అద్దంలో ఆమె ప్రతిబింబం కనిపించలేదు. కేవలం ఆ ఎర్ర కళ్ళు మాత్రమే మెరుస్తున్నాయి. ఆ కళ్ళు ఆమె వైపు వచ్చి దగ్గరయ్యాయి. తర్వాతి ఉదయం పొరుగువారు తలుపు తట్టి చూశారు. సుధా కనిపించలేదు.
కాని ఆమె గదిలోని అద్దంలో మాత్రం ఎవరో నిలబడి ఉన్నట్టుంది. ఆమె ముఖం, కాని కళ్ళు మాత్రం ఎర్రగా. పోలీసులు సుధా కనిపించకపోవడంతో ఆ ఇంటికి తిరిగి వచ్చారు. అక్కడ గదిలో ఎవరూ లేరు. కాని అద్దం మాత్రం భయానకంగా మెరుస్తోంది. దానిలో మసకగా ఒక అమ్మాయి ముఖం, సుధా ముఖం. ఒక కానిస్టేబుల్ దగ్గరగా వెళ్లి టార్చ్ వేశాడు. ఆ క్షణంలో అద్దం మీద నుండి రక్తపు చారలు జారాయి. అద్దంలోంచి ఒక చేతి ఆకారం బయటకు వచ్చింది. అతను కేక వేసి వెనక్కి పడ్డాడు. పోలీసులు భయంతో బయటికి పరుగెత్తారు. ఆ రాత్రి ఆ ఇల్లు మళ్లీ మూసేశారు. ఇంతలో పట్టణంలో మరో చోట ఒక కొత్త అద్దాల షాప్ ఓపెన్ అయింది. అక్కడ ఓ పెద్ద అద్దం సెంటర్లో పెట్టి ఉంది. దాని క్రింద ఒక చిన్న board, "Vintage mirror, very old, haunted look." ఆ షాప్లోకి వచ్చిన ఒక అమ్మాయి ఆ అద్దాన్ని చూసి ఆకర్షితురాలైంది. ఆమె పేరు రేణు. అద్దం కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళింది. రాత్రి ఆమె దానిలో చూసుకుంటూ జుట్టు దిద్దుకుంటుంది. కాని ఒక్కసారిగా అద్దంలో మరో ముఖం, సుధా ముఖం. రేణు గుండె ఆగినట్టయింది. అద్దంలో సుధా నెమ్మదిగా పెదవులు కదిపింది. "ఇప్పుడు నీ వంతు." అప్పుడు రేణుగది లైట్ ఆఫ్ అయ్యింది. అద్దంలోంచి ఒక చల్లని గాలి బయటకు వచ్చింది. రేణు కేక వేసింది. ఉదయానికి షాప్ ఓనర్ అద్దం తిరిగి తెచ్చాడు. "ఇదిలో ఏదో తప్పుంది" అన్నాడు. కాని అద్దం లోపల ఇప్పుడు రెండు ముఖాలు కనిపిస్తున్నాయి, సుధా మరియు రేణు. రెండు జంట కళ్ళు ఎర్రగా మెరుస్తూ ఉన్నాయి. ఆ అద్దం చరిత్రను ఎవరూ తెలియదు. కాని దానిలో దాగి ఉన్న శాపం. శతాబ్దాల నాటి భయానక కథ. ఒక వంద సంవత్సరాల క్రితం వేమనూరు జమీందార్ భవనం అనే పాత కోటలో ఒక మాంత్రికుడు నివసించేవాడు. అతని పేరు వేణుగోపాల్ శాస్త్రి. ఆయనకు శవాలపై మంత్రాలు చేసే పిచ్చి ఉండేది. ఒక పౌర్ణమి రాత్రి ఆత్మను బంధించడానికి ఒక అద్దం వాడాడు. మంత్రం తప్పిపోయింది. ఆత్మ బదులుగా అతని భార్య అనురాధ ఆ అద్దంలో బంధించబడింది. ఆమె చనిపోకుండానే ఆత్మగా మారిపోయింది. అప్పటినుంచి ఆ అద్దం చూస్తే ఎవరి చూపు పడితే ఆ ఆత్మ వాళ్లలోకి వెళ్తుంది. కాలం గడిచింది. ఆ అద్దం తరాలుగా మారుతూ చివరికి సుధా కొనుక్కున్న ఇంట్లోకి వచ్చింది. ఆమె చూసిన ఎర్రకళ్ల జంట అదే జమీందార్ మరియు అతని భార్య. అప్పుడు అద్దంలోంచి సుధా ఆత్మ బయటికి వచ్చింది.
ఆమె రేణు వైపు చూసి చెప్పింది, ఇప్పుడు నేను బంధముకి గురికాదు. ఇక ఈ శాపం ఎవరో ముగించాలి. రేణు అద్దం పట్టుకుని పగలగొట్టడానికి ప్రయత్నించింది. అప్పటికే లోపల నుండి ఆ మాంత్రికుడి కేక, ఏ ఆత్మ బయటికి రావదు. అద్దం పగిలింది కాని ముక్కలలో ప్రతి ముక్కలో ఒక కంటిపాప కనిపించింది. ఆ కళ్ళు రేణుని చుట్టుముట్టాయి. గదిలో గాలి వేగంగా తిరుగుతూ మెరుపు కాంతి పడింది. ఆ క్షణంలో అద్దం మొత్తం ఆగిపోయింది. గది నిశ్శబ్దం. కాని గోడ మీద ఒక కొత్త వాక్యం రాసి ఉంది. శాపం పగలలేదు. అది ఇప్పుడు కొత్త ఇంటి కోసం వెతుకుతోంది. రేణు ఇంట్లో జరిగిన ఆ భయంకర ఘటన తర్వాత ఆ అద్దం ముక్కలు ఎక్కడికో పోయాయి. పోలీసులు వచ్చినప్పుడు గది ఖాళీగా ఉంది. కాని నేలపై ఒక చిన్న ముక్క మెరుస్తూ కనిపించింది. ఒక కార్మికుడు దాన్ని తీసుకుని అన్నాడు, ఇది పాత అద్దం ముక్కలా ఉంది, షాప్కి తీసుకెళ్లి అమ్మేస్తా. అతను దాన్ని పేపర్లో చుట్టి బైక్ మీద వెళ్ళిపోయాడు. అదే ముక్క అదే రాత్రి కొత్త ఊరికి చేరింది, వీరవల్లి గ్రామం. వీరవల్లి గ్రామం, మల్లెసం ఇల్లు. మల్లెసం భార్య లావణ్యకు పాత వస్తువులంటే ఇష్టం. ఆ ముక్కను చూసి, ఎంత అందంగా ఉంది, ఫ్రేంలో పెట్టి గోడకు వేస్తాను అంది. ఆ రాత్రి గోడపై ఆ అద్దం ముక్క వేలాడుతోంది. గదిలో లైటు ఆఫ్ అయ్యింది. లావణ్య గాలి వీస్తూ విన్నది ఒక మృదువైన చప్పుడు. లావణ్య! ఆమె భయంతో కళ్ళు తెరిచింది. అద్దం ముక్కలో ఎవరో తనను చూస్తున్నారు. ఎర్ర కళ్ళు. అదే ఎర్ర కళ్ళు. లావణ్య కేక వేసి భర్తను పిలిచింది. కాని మల్లెసం వచ్చేసరికి ఆమె కనిపించలేదు. గదిలో అద్దం ముక్క మాత్రం ఇప్పుడు పూర్తి అద్దంలా పెద్దదే ఉంది. దానిలో లావణ్య ముఖం నవ్వుతూ కనిపిస్తోంది. అద్దంలోంచి ఆమె స్వరం. ఇప్పుడే ఆత్మ నిద్రలేచింది. తరువాతి రోజు ఆ గ్రామం మొత్తం ఒకే మాట మాట్లాడుతోంది. మల్లెసం ఇంట్లో ఎవరో రాత్రి అరిచారట, కాని ఇంట్లో ఎవరూ లేరు. వీరవల్లి గ్రామం ప్రజలు భయంతో వణికిపోయారు. మల్లెసం ఇంట్లో రాత్రివేళల్లో వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. చప్పుడు లేని అడుగులు, గోడల మీద నీడలు, కిటికీల వెనుక ఎర్రకళ్ళు. మల్లెసం మతిపోతున్నట్టు అయ్యింది. లావణ్య కనిపించకపోయినా ఆమె వంటగదిలో శబ్దాలు చేయడం, తన పేరును పిలవడం రోజూ వింటున్నాడు. ఒకరోజు అతను ధైర్యం చేసి ఆ అద్దం ముందు నిలబడ్డాడు. లావణ్య, నువ్వు నిజంగా ఉన్నావా అని అడిగాడు. అద్దం మసకబారింది. అందులో లావణ్య ముఖం కనిపించింది. కాని అది సున్నితమైన చిరునవ్వు కాదు.
ఒక భయానక హాస్యం. ఇక్కడ నేనే ఉన్నా. కాని నేను నేను కాదు. అద్దం ఒక్కసారిగా కంపించసాగింది. దాని చుట్టూ రక్తపు చారలు పరిగెత్తాయి. మల్లెశం వెనక్కి తగ్గి తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కాని తలుపు తాళం స్వయంగా మూసుకుపోయింది. అద్దంలోంచి బిగ్గర శబ్దం. ఆత్మలు ఆకలితో ఉన్నాయి. మరొకరు కావాలి. ఆ క్షణంలో మల్లెశం కేక వేసి కిందపడ్డాడు. వెంటనే గది నిశ్శబ్దమైంది. తరువాతి ఉదయం గ్రామస్తులు తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లారు. మల్లెశం శరీరం చల్లగా ఉంది. కాని గోడపై కొత్తగా వేలాడుతున్న అద్దం ఇప్పుడు రెండు ముఖాలతో ఉంది. లావణ్య, మల్లెశం. అద్దం కింద రాసి ఉంది, ఇంకా తృప్తి కాలేదు. వీరవల్లి గ్రామం ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. మల్లెశం, లావణ్య ఆత్మలు అద్దంలో చిక్కుకున్న తర్వాత ఎవ్వరూ ఆ ఇంటికి దగ్గరగా వెళ్లే ధైర్యం చేయలేదు. కాని ఆ ఊరిలో ఒక వృద్ధుడు ఉన్నాడు. నారాయణ శర్మ, వేదమంత్రాల పండితుడు. అతడు విన్నాడు ఆ అద్దం గురించి. ఇది సాధారణ దెయ్యం కాదు. ఇది బంధిత ఆత్మల క్షుద్రం అన్నాడు. అతడు ఆ ఇంటికి వెళ్ళాడు. గదిలో అద్దం నిశ్శబ్దంగా వేలాడుతోంది. కాని లోపల మసకగా ముఖాలు కదులుతున్నాయి. శర్మగారు మంత్రం మొదలుపెట్టారు. ఓం నమో భూతాత్మ నమః, పరమాత్మ నమః. గది గాలి బలంగా వీచింది. అద్దం కదిలింది. లోపల నుండి కేకలు వినిపించాయి. మల్లెశం, లావణ్య, సుధా, రేణు అందరి ముఖాలు ఒకదానిమీద ఒకటి. వారి స్వరాలు కలిశాయి. మమ్మల్ని విడుదల చెయ్యి. కాని శాపం నశించదు. శర్మ కళ్ళు మూసుకుని మంత్రం వేగంగా జపించాడు. అద్దం మీద చీలికలు ఏర్పడ్డాయి. కాని ఒక్కసారిగా గదిలో మెరుపు. శర్మ వెనక్కి ఎగిరిపోయాడు. అద్దం ఇప్పుడు ఎర్రగా మెరుస్తోంది. దానిలోంచి ఒక పెద్ద నీడ బయటకు వచ్చింది. అదే మాంత్రికుడు వేణుగోపాల్ శాస్త్రి. నన్నెవ్వరూ ఆపలేరు. ఈ అద్దం నా రాజ్యం. శర్మ కళ్ళు తెరిచి చివరి మంత్రం చెప్పాడు. ఆత్మ, నీ బంధం మూలానికి తిరుగు. అప్పుడు ఆ నీడ మళ్లీ అద్దంలోకి లాగబడింది. అద్దం పగిలిపోయింది. గదిలో మసక వెలుగు మిగిలింది. శర్మ అలసిపోయి నేలమీద కూర్చున్నాడు. గది మళ్లీ ప్రశాంతంగా ఉంది. అద్దం ముక్కలు నేలపై చిందరవందరగా ఉన్నాయి. కాని ఒక చిన్న ముక్క శర్మ చేతిని తాకింది. అతను గమనించలేదు. అదే ముక్కలో మసకగా రెండు ఎర్ర కళ్ళు మళ్లీ మెరుస్తున్నాయి. శర్మగారు ఆ రాత్రి ఆ ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. అద్దం పగిలిపోయింది అని అందరూ నమ్మారు. గ్రామం మళ్లీ ప్రశాంతమైంది. కాని ఆ తర్వాతి రోజుల్లో శర్మగారి ప్రవర్తన మారిపోయింది. ఆయన మాటలు గజిబిజిగా మారాయి, కళ్ళు ఎర్రగా కనిపించేవి. రాత్రి సమయంలో ఆయన గదిలో నుండి వింత మంత్రాల శబ్దాలు వినిపించేవి. ఒకరోజు ఆయన శిష్యుడు మహేష్ గమనించాడు. శర్మగారి చేతిలో చిన్న అద్దం ముక్క ఉంది. ఆ ముక్కను ఆయన ఆగకుండా చూస్తూనే ఉన్నారు. మహేష్ అడిగాడు, గురూజీ, అది ఎక్కడి అద్దం? శర్మ మెల్లగా నవ్వాడు. ఆ నవ్వు ఆయనది కాదు. ఇది నా ఆత్మ, నా శక్తి. అతని స్వరం మారిపోయింది, గంభీరంగా, చల్లగా, భూతంలా. ఆ క్షణంలో గదిలో లైట్లు చమక్కుమన్నాయి. మహేష్ వెనక్కి తగ్గాడు. అద్దం ముక్కలోంచి మసకగా ఆ నీడ బయటికి వచ్చింది. మాంత్రికుడు వేణుగోపాల్ శాస్త్రి ఇప్పుడు శర్మ శరీరంలోకి ప్రవేశించాడు. ఇప్పుడు నేను మానవ రూపంలో తిరిగి వచ్చాను. మహేష్ కేక వేసి బయటకు పరుగెత్తాడు. పక్కింటి వారంతా వచ్చి చూసేసరికి శర్మగారు చల్లగా కూర్చుని ఉన్నారు. కాని ఆయన కళ్ళు ఎర్రగా వెలుగుతున్నాయి. తరువాతి రాత్రి గ్రామ దేవాలయం పక్కన ఎవరో మంత్రాలు జపిస్తూ కనిపించారు. వారి చుట్టూ గాలి తిరుగుతోంది. గోడ మీద రక్తంతో రాసిన వాక్యం: అద్దం పగిలిన శాపం కాదు. ఆ రాత్రి నుండి వీరవల్లి గ్రామం మళ్లీ చీకటిలో మునిగిపోయింది. వర్షం, మెరుపులు, ఆరిపోయిన దీపాలు. గ్రామం మొత్తం మీద ఒక గుబులు. శర్మగారికి ఏదో దెయ్యం పట్టిందట అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. శర్మగారు ప్రతి రాత్రి దేవాలయం వెనుకకు వెళ్లేవారు. ఎవరూ దగ్గరికి రావడానికి ధైర్యం చేయలేదు. మంత్రాల శబ్దం, దూసుకువచ్చే గాలి మరియు కళ్ళు, ఎర్రగా వెలిగే కళ్ళు. ఒకరోజు ఆయన శిష్యుడు మహేష్ ధైర్యం చేసి వెనకనుంచి చూశాడు. శర్మ నేలపై రక్తంతో పెద్ద వలయం గీసి అద్దం ముక్క మధ్యలో ఉంచి మంత్రాలు చదువుతున్నాడు. ఓం ప్రేతాత్మ నమః, శక్తి రూపాయ నమః. మహేష్ అరిచాడు, గురూజీ, మీరు చేస్తున్నది దెయ్యం మంత్రం, ఆపండి. శర్మగారు తల ఎత్తి చూశాడు. ఆయన కళ్ళు ఎర్రగా వెలిగాయి. మహేష్ వెనక్కి తగ్గాడు. ఇప్పుడే నేను వేణుగోపాల్ శాస్త్రిని కాదు. నేనే శక్తి. నేను ఈ గ్రామాన్ని నా రాజ్యంగా మార్చుతా.
అప్పుడు అద్దం ముక్క నుండి నల్లని పొగ పైకి లేచింది. పొగ గాలిలో వ్యాపించి చెట్లు వణికిపోయాయి. మంటలు ఆరిపోయాయి. ఒక్కసారిగా గ్రామంలోని ప్రతి ఇంట్లోని అద్దాలు స్వయంగా చీలికలు తెరచుకున్నాయి. ప్రతి అద్దంలో ఒక జంట ఎర్ర కళ్ళు వెలిగాయి. ప్రజలు కేకలు వేస్తూ పరుగెత్తారు. పిల్లలు, వృద్ధులు అందరూ భయంతో దేవాలయం వైపు పరుగెత్తారు. కాని దేవాలయ తలుపులు మూసుకుపోయాయి. శర్మగారి స్వరం గాలిలో వినిపించింది. ఇప్పుడు ప్రతి అద్దంలో నేను ఉన్నాను. ఎవరూ నా చూపు నుంచి తప్పించుకోలేరు. గ్రామం మొత్తం భయంతో కదలలేకపోయింది. ప్రతి ఇంట్లో అద్దాల నుండి వచ్చే ఎర్ర కళ్ళు వారిని పగటిపూట కూడా వెంటాడుతున్నాయి. ఎవరైనా ఆ కళ్లను చూసి అరుస్తే ఆ వ్యక్తి ఆ రాత్రే కనిపించకుండా పోతున్నాడు. మహేష్ ఒక్కతే బతికిపోయాడు. తన గురువు శర్మగారు దెయ్యం చేత పట్టుబడ్డారని తెలుసుకున్నాడు. అతడు దేవాలయం వెనుక ఉన్న పాత రహస్య గుహలోకి వెళ్ళి ఒక పాత గ్రంథం వెతికాడు, ప్రేత సంహార మంత్రసూత్రం. ఆ గ్రంథం మీద ధూళి, రక్తపు మచ్చలు. అందులో ఇలా రాసి ఉంది: అద్దంలో దెయ్యం బంధించబడినప్పుడు దానిని మోక్షం చేయడానికి అగ్ని చతుర్ముఖ హోమం చేయాలి. కాని ఆ హోమం చేయడానికి ప్రేతాత్మను చూసినవాడే బలిదానం ఇవ్వాలి. మహేష్ గుండె కొట్టుకోవడం మొదలైంది. ఆత్మను చూసినవాడు తానే. తన బలి లేకుండా గ్రామం రక్షించబడదని గ్రహించాడు. రాత్రి సమయానికి అతడు నాలుగు దీపాలు వెలిగించి మంత్రం మొదలుపెట్టాడు. ఓం అగ్నిదేవా, ప్రేతశక్తిని నశయ నశయ స్వాహ. వెలుగు చీకటిని తాకగా గాలి అల్లకల్లోలంగా మారింది. దెయ్యం కేకలు వేస్తూ గాలి రూపంలో ఆ హోమంలోకి దూసుకెళ్ళింది. మహేష్ శరీరం మంటల్లో కరిగిపోతున్నా అతను చివరి శక్తితో ఒక మాట అన్నాడు. గురూజీ, ఇప్పుడు మీరు విముక్తి పొందండి. మంటలు ఆకాశం వరకు లేచాయి. అద్దాలు ఒక్కసారిగా చీలిపడి బూడిదయ్యాయి. గ్రామం నిశ్శబ్దమైంది. మరుసటి రోజు ఉదయం దేవాలయం ముందు బూడిద రాశిలో ఒక పూలమాల కనిపించింది. దానిపై రాసి ఉంది: మహేష్ గ్రామ రక్షకుడు. మహేష్ త్యాగం తరువాత గ్రామం మళ్లీ ప్రశాంతమైందని అందరూ అనుకున్నారు. పిల్లలు ఆడటం మొదలుపెట్టారు. వృద్ధులు దేవాలయంలో దీపం వెలిగించారు. మహేష్ పేరు ప్రతి ఒక్కరి నోట పూజలా మారింది. కాని ఒక వారం తరువాత విచిత్రమైన సంఘటనలు మళ్లీ మొదలయ్యాయి. రాత్రివేళ దేవాలయం దగ్గర ఎవరైనా వెళ్తే గాలిలోంచి మహేష్ స్వరం వినిపించేది. నా బలి పూర్తవలేదు. నా ప్రాణం అగ్నిలో కాదు, అద్దంలోనే ఉంది. గ్రామ పెద్దలు భయంతో తలలు పట్టుకున్నారు. మళ్లీ ఆ పాత గుహకు వెళ్లి పరిశీలించగా హోమం జరిగిన చోట ఒక చిన్న అద్దం ముక్క ఇంకా మెరిసి కనిపించింది. అందులో ప్రతిబింబం మహేష్ ముఖం. కాని ఆ ముఖం చిరునవ్వు కాదు. అతని కళ్ళు ఎర్రగా, చెవుల దగ్గర నల్లపొగ. ఒక పూజారి అద్దాన్ని తాకగానే అతని చేతి చల్లగా గడ్డకట్టింది. ఆయన బిగ్గరగా అరిచాడు. ఇది మహేష్ కాదు. ఇది దెయ్యం రూపంలో అతని ఆత్మ. ఆ రోజు రాత్రి అద్దం తానే తానే తిరగసాగింది. దానిలోంచి ఒక నల్ల ఆకారం బయటకు వచ్చి దేవాలయం చుట్టూ తిరుగుతూ మంటలా మెరిసింది. గ్రామం మళ్లీ భయంతో వణికిపోయింది. పిల్లలు ఏడుస్తూ తల్లుల వెనుక దాక్కున్నారు. వృద్ధులు జపమాలలు పట్టుకుని ఓం నమో భూతనాథాయ అని జపిస్తున్నారు. మహేష్ స్వరం మళ్లీ వినిపించింది. నన్ను రక్షించండి. లేకపోతే ఈ గ్రామం శాశ్వత అద్దాల లోకం అవుతుంది. అందరూ కంగారు పడ్డారు. ఎవరూ ఇప్పుడు ఆ అద్దాన్ని తాకటానికి ధైర్యం చేయలేకపోయారు. కాని ఒక యువతి ముందుకొచ్చింది. ఆమె పేరు దీప్తి, మహేష్ చెల్లెలు. ఆమె చల్లగా చెప్పింది. నా అన్న ఆత్మను నేనే రక్షిస్తా. ఆ అద్దం మూలం ఎక్కడో నాకు తెలుసు. దీప్తి రాత్రి ఒంటరిగా దేవాలయం వెనుక గుహ వైపు నడిచింది. చీకటిలో కాగులు కూస్తున్నాయి. మర్రిచెట్ల నీడలు ఆడుతున్నాయి. ఆమె చేతిలో ఒక దీపం మరియు తలలో ఒకే ఆలోచన. నా అన్నను రక్షించాలి. గుహలోకి అడుగుపెడగానే చల్లని గాలి తాకింది. గోడలపై పాత రక్తపు మచ్చలు. మంట ఆరిపోయిన యాగశాల మధ్యలో ఆ అద్దం ముక్క ఇంకా మెరుసుతోంది. ఆమె దగ్గరగా వెళ్ళి దీపాన్ని ముందుకు పెట్టగానే అద్దంలో తన ముఖం కాకుండా మహేష్ ముఖం కనిపించింది. కాని ఆ ముఖం బాధతో కాదు, దెయ్యంలా వంకరగా, ఎర్ర కళ్లతో. దీప్తి, వెళ్ళిపో. నన్ను తాకకండి. ఇప్పుడు నేను నువ్వు తెలుసుకున్న మహేష్ కాదు. ఆ స్వరం గుహ అంతా మార్మోగింది. దీప్తి ఏడుస్తూ చేతులు ముడుచుకుంది. నిన్ను రక్షించడానికి నేనొచ్చా, అన్నా. దెయ్యం శక్తి ఎక్కడి నుండి వచ్చిందో చెప్పు. అప్పుడు అద్దం గట్టిగా కంపించింది. అందులోని ప్రతిబింబం ఒక్కసారిగా మారిపోయింది. ఒక వృద్ధ స్త్రీ రూపం. చంకమీద నల్ల రేఖలు, కళ్లలో అగ్ని. ఆమె నవ్వింది. నేను ఈ అద్దం ఆత్మ. ఇది నా బంధనం.
మహేష్ నన్ను మోక్షం ఇవ్వకుండా కాల్చేశాడు. ఇప్పుడు నీ ప్రాణంతో నేను పూర్తవుతాను. దీప్తి దీపం నేలపై విసిరింది. గాలిలోంచి ఆ వృద్ధ ఆత్మ పొగ రూపంలో బయటకు వచ్చింది. దీప్తి వెనక్కి తగ్గుతూ ఒక చిన్న తాళి లాంటి వస్తువు తీసింది. అది మహేష్ తనకి ఇచ్చిన రక్షాయంత్రం. ఆమె నమ్మకంతో జపించింది. ఓం చిత్ శక్తయ నమః. ప్రేత బంధనాయ స్వాహ. గాలి తుఫాను లా తిరిగింది. అద్దం పగిలిపోయి పొగ సూటిగా దీప్తి వైపు దూసుకొచ్చింది. ఆమె కళ్ళు మూసుకుని చివరి మాట పలికింది. అన్నా, ఇప్పుడు నువ్వు స్వేచ్ఛ. అద్దం బద్దలైపోయింది. మంట ఒక్కసారిగా ఆగిపోయింది. దీప్తి నేలపై బుద్ధి కోల్పోయి పడిపోయింది. ఉదయం దేవాలయం వద్ద గ్రామస్తులు చేరగా అద్దం ముక్కలు మాయమయ్యాయి. దీప్తి చుట్టూ పూలరేకలు చిందిపోయాయి. ఆమె మెలకువ వచ్చి నిశ్శబ్దంగా చెప్పింది. అద్దాల శాపం ముగిసింది. కాని ఎవరో ఇంకా చూస్తున్నారు. దీప్తి చెప్పిన ఆ మాట, ఎవరో ఇంకా చూస్తున్నారు, గ్రామస్తుల మనసుల్లో మళ్లీ భయం నింపింది. ఆమె చెప్పిన తర్వాతి రోజునుంచే వింత సంఘటనలు మొదలయ్యాయి. రాత్రివేళ గ్రామం చివర ఉన్న పాత కుంట దగ్గర నీటిలో ముఖాలు కనిపిస్తున్నాయి. మహేష్, వృద్ధ ఆత్మ, ఇంకా కొన్ని కొత్త రూపాలు. అవి ఒక్కొక్కటి నీటిలో తేలుతూ కనిపించి మాయమవుతున్నాయి. దీప్తి అది చూసి భయపడలేదు. ఆమె అర్థం చేసుకుంది. అద్దం శాపం ముగిసినా నీటి ప్రతిబింబం ఇప్పుడు కొత్త బంధనమైందని. ఆమె దేవాలయంలోకి వెళ్లి పూజారిగారి పాత నోట్బుక్ చదివింది. అందులో రాసి ఉంది. ప్రతిబింబం ఏదైనా, అద్దమో నీటిలోనో, దానిలో ఆత్మ బంధించబడితే దానిని మోక్షం చేయడానికి ప్రతిబింబ దహనం చేయాలి. కాని దానిని చేయగలిగేది దెయ్యం చూపు పొందినవాడు మాత్రమే. దీప్తి వణికిపోయింది. ఆమెకు తెలుసు, దెయ్యం చూపు తనకే ఉంది. ఆ రాత్రి కుంట దగ్గర దీప్తి చేరింది. నీటిలో తన ముఖం కనిపించగా ఆ ప్రతిబింబం ఒక్కసారిగా తన వైపు నవ్వింది. దీప్తి, నువ్వు నన్ను మోక్షం చేయాలనుకుంటున్నావా? మరి నీ ఆత్మను ఎవరు రక్షిస్తారు? నీరు ఓదరగొట్టినట్లు కదిలింది. పెద్ద వలయాలు ఏర్పడ్డాయి. ఆ నీటిలోంచి మహేష్ స్వరం. దీప్తి, వెనక్కి వెళ్ళు. నీలోనే ఇప్పుడు దెయ్యం ఉంది. దీప్తి తలదించుకుంది. కళ్ళు తెరిచేసరికి నీటి ప్రతిబింబం ఆవిరైపోయింది. కానీ కుంట నీరు ఎర్రగా మారింది. రక్తంలా. దీప్తి మెల్లగా తడబడుతూ దేవాలయానికి వెళ్ళి దేవుడి ముందు కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంది. ఓ పరమేశ్వర, నన్ను కాదు, ఈ గ్రామాన్ని కాపాడు. ఆ మాటతోనే ఆమె శరీరం స్తంభించింది.
దీప్తి కళ్ళు తెరిచి ఉన్నాయి. కానీ కదల్లేదు. ఉదయం గ్రామస్తులు వచ్చి చూశారు. దీప్తి శరీరం దేవుడి పాదాల దగ్గర మట్టిలో పడి ఉంది. ఆమె కళ్ళు నీటిలాంటి మెరుపుతో ప్రతిబింబంలా కనిపిస్తున్నాయి. దీప్తి శరీరం దేవాలయంలో పడి ఉన్నప్పటికీ ఆమె కళ్ళు ఇంకా తెరిచే ఉన్నాయి. ఆ కళ్లలో నీటి మెరుపు, ప్రతిబింబం. అదే గ్రామం మొత్తం మీద కొత్త గుబులు మొదలయ్యింది. రాత్రి పడగానే దేవాలయ కుంటలో నీరు చెలరేగింది. గాలి తుఫాను లా వీచింది. చెట్లు వంగిపోయాయి. దీప్తి స్వరం గాలిలో వినిపించింది. నా బంధనం పూర్తి కాలేదు. ఎవరో నన్ను పిలుస్తున్నారు. గ్రామ పెద్దలు, పూజారులు అందరూ చేరారు. వారు జపం మొదలుపెట్టారు. ఓం నమః శివాయ, ఆత్మన మోక్షం భవతు. నీరు నెమ్మదిగా ఎరుపు రంగులోకి మారింది. అందులో ఒక్కసారిగా మహేష్ ముఖం కనిపించింది. కాని ఈసారి అతని కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి. దీప్తి, నీ ధైర్యం నన్ను మోక్షం చేసిందమ్మా. ఇప్పుడు నీ ఆత్మను దేవుడు తనలో కలుపుకుంటున్నాడు. కుంటలోని నీరు నీలంగా మారింది. ఆకాశం నుంచి ఒక తెల్ల కాంతి కుంట మీద పడింది. దీప్తి శరీరం క్రమంగా ఆ కాంతిలో లీనమైపోయింది. తర్వాత నిశ్శబ్దం. గాలి శాంతమైంది. కుంట నీరు ప్రశాంతంగా నిలిచింది. అది చూసిన పూజారి మెల్లగా అన్నాడు. ఇప్పుడు ఆ గ్రామాన్ని కాపాడేది ఎవరో కాదు. ఆమె దీప్తి దేవతగా మారింది. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో ఎవ్వరూ అద్దం పెట్టుకోలేదు. కాని ప్రతిసారి పౌర్ణమి రాత్రి కుంట నీటిలో ఒక అమ్మాయి ముఖం కనిపిస్తుంది. ఆమె కళ్లలో ప్రేమ, కాని వెనుక మెరుపు, ఆత్మకాంతి. అందరూ నిశ్శబ్దంగా నమస్కరిస్తారు. ఆమె పేరును మృదువుగా పలుకుతారు. దీప్తి అమ్మ. అప్పుడే గాలి తాకుతుంది. ఒక దీపం వెలుగుతుంది. అది ఆ గ్రామానికి కొత్త కాపలాదారిగా నిలుస్తుంది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.